కాకినాడ రెవెన్యూ కాలనీలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గ మిత్రమండలి వారిచే నిర్మితమైన కనకదుర్గ ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారిని పలు రకాల కాయగూరలతో శాకాంబరిగా అలంకరించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు చేరుకుని శాకంబరి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కనకదుర్గ మిత్రమండలి సభ్యులు రాయుడు నాగు, చిట్నిడి మూర్తి సంయుక్తంగా మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా అమ్మవారికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, భక్తులు భారీ ఎత్తున చేరుకుని అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి రాంబాబు శర్మ, రాయుడు వాసు, కాస్మో రవి, రాయుడు సాయి, గాదే శివ, రాంబాబు, ఎండమూరి కృష్ణకుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. కాకినాడ సాంబమూర్తి నగర్లో రెవెన్యూ కాలనీ వేయించే ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు ఈరోజు శాకంబరీ అవతారం ఇక్కడ గుడి పెద్దల ఆధ్వర్యంలో చాలా శుభప్రదంగా జరిగింది. దీనికి చాలామంది దాతలు ముందుకొచ్చి కాయగూరలు వగేరా వగేరా ఇవ్వడం జరిగింది. అలాగే దీని నిమిత్తం కొంతమంది పెద్దలు అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహించారు. ఆ ఆ కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి ఈ గుడిలో కార్యక్రమం చేస్తున్న మన రాయుడు రాయుడు సాయి మిత్రమండలి, అలాగే వాళ్ళ సహోదరులు ఇద్దరు నాగు వాసుకి కూడా ఆ అమ్మవారి దయ వల్ల కృప కృపకు పాత్ర అవ్వాలని కోరుకుంటూ, అలాగే రెండు మూడో తారీఖు ఆదివారం నాడు ఈ శాకాంబరి అవతారంలో కాయగూరలు పంచిపెట్టడం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రజలు వచ్చి ప్రసాదం స్వీకరించవలసింది కోరుకుంటున్నాను.
సాంబమూర్తి నగర్ రెవెన్యూ వెలిసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు ఆలయం వద్ద ఈరోజు శాకాంబరి అమ్మవారి సందర్భంగా ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. కావున భక్తులందరూ తమకు తోచిన విధంగా కాయగూరలు ఇచ్చి అమ్మవారిని అలంకరించి ఎంతో ఘనంగా ఉంది. ఈ సందర్భంగా గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. రాయుడు సాయి గారి మిత్రమండలి, శ్రీ కనకదుర్గ సాయి మిత్రమండలి సందర్భంగా ఈ కార్యక్రమం తలపెట్టాం. దీనికి మా చిట్నీడి మూర్తి గారు, మా శివగారు, గాది శివ గారు, చిట్నీడి మూర్తి గారు, మా తమ్ముడు, మా వదిన గారు, రాయుడు వాసు, రాయుడు కనకదుర్గ సాయి, రాజశేఖర్ గారు, శ్రీనివాసు, కరెంటు సీను, కాశ్మీరావు గారు, వీళ్ళందరూ అండదండలు నిండుగా ఉన్నాయి. కావున ఈ కార్యక్రమాలు అనేవి విజయవంతంగా జరగాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం.